వస్తాయి, వాసనకు వస్తాయి, వాసనకు వస్తాయి.
వస్తున్నాయి, అగో వస్తున్నాయి.
వస్తలేవుగా.
అగో వస్తుంది తడన అది బ్రెడ్.
అగో తింటున్నా చూసినా.
కనిపిస్తూనే లేవు కదా. పాపం అవి ఎంత ఆకలి మీద ఉన్నాయో. నీకోసం ఫస్ట్ టైం వెళ్తున్నాం.
తను ఫస్ట్ టైము, నేనైతే 2 టైమ్స్ వెళ్ళినా.
ఎలా ఉందో చూడాలి వెళ్ళి.
Hi friends, welcome back to our channel. ఇక్కడ కనిపిస్తుందా మీకు లోటస్ పార్క్ అయితే వచ్చినాం అన్నమాట.
హలో హలో అన్న చూపి అన్న అన్న జాగ్రత్త, ఇక్కడ రాయి అన్న ఇక్కడ రా చదువుకురమ్మని మమ్మీ అందులో చేపలు చూపిస్తానులే తర్వాత.
మీరేం కనిపిస్తలేరు ఇక్కడ.
అటే పో అన్న, నువ్వు అటు
అట్లనే ఉంది.
అటు పోనీ
ఏ వద్దు.
ఇటు రారు, అటు రా.
ముందుకు రా అటు పడతావు అన్న. అన్న మనకి
వీళ్ళు ఎవరు ఉన్నారు రాడా?
ఏం కదరా, చూపినా చూపినా గాలి గాలి ఇక్కడ గాలి విజాన్న తాకుతుంది, నీ కాలు తాకుతుంది విజాన్నకి.
వామ్మ అంత పెద్దగా ఉంది చెరువు.
నేను ఇగో అందుకు ఇక్కడ నుంచి మస్తు భయం అవుతుంది కానీ మా కాలు తాకివి.
సునీత నాకు మస్తు భయం అవుతుంది అబ్బా. నీ కాలుకే అంత వచ్చి బెడ్ వేద్దాం, ఏముంది ఆడ కూర్చొని వేద్దాం, ఇక్కడ కాదు
అదే మరి అన్నయ్య కూడా అనుకుంటా. లేదు ఇక్కడ వద్దు, ఇక్కడ పోదాం.
తిరిగిపోదాం మగవాడికి.
తిరిగిపోయి మళ్ళీ ఇట్లా వచ్చుడు అవసరం అప్పుడు.
ఇట్లా పోదాం పారయ్యా, నా మాట నేను ఇట్లా పోయి అటు పోదాం.
మళ్ళీ చుట్టూ తిరగాలి.
ఏముంది అంత టైం ఎంత వేస్ట్గా.
మళ్ళీ ఇటు నుంచి పోదాం, మళ్ళీ ఇటు రౌండ్ వేద్దాం ఒకటి.
చేపలు వేసి మళ్ళీ చేపలకి అన్నం వేసి మళ్ళీ ఇట్లా తిరిగేసిద్దాం.
హాయ్ గాయ్స్, ఇప్పుడు చేపలకైతే ఫుడ్ అయితే కొద్దిగా పెడుతున్నాం అన్నమాట.
వేద్దామని వెళ్తున్నాం, తీసుకుందామని.
హాయ్.
ఇప్పుడైతే నేనే ఫస్ట్ టైం రావడం. ఈమె మా అక్క 2 సార్లు వచ్చిందంట. ఎట్లా ఉందో నాకు ఫస్ట్ టైం ఎక్కువ హ్యాపీగా ఉంది. ఓకేనా? మీరు ఎన్నిసార్లు వెళ్ళారో కామెంట్ చేయండి. వీటితో మూడా ఆడ చూద్దాం. ఇంకా ఇవి ఎండిపోయినాయిగా, తడవలే అనుకుంటా. నీళ్ళల్లో
తడిసే బయటకు వస్తాయి, వాటి మీద ఏముండదు పైనంగా, అది ఓపెన్ కూడా కాదంట డెక్కే.
డెక్కు ఓపెన్ కాదు, చనిపోయినాక దాన్ని
ఇంకా చూపిస్తావు వాడుంటే వాడుంటావా ఏడా?
ఒకటే కాడ. ఇగో ఇవి
పిలుద్దామా?
పెద్ద చేప ఇట్లా మునిగిపోయింది.
పిలుద్దామా? పిలుద్దాం.
బ్లాక్
అక్క నాకు కావాలక్క అవి.
తిడతారు సామెత. Hi bye.
నీళ్ళు తాగుతాను.
రారిగా
అది
అది అది అది అది చేస్తుంది అక్క స్వీట్.
వావుగో ఇట్లా చూస్తున్నారు కదా
అన్న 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 ఇడికి రా.
గుహ, ఈ గుండరాల దర్శనం అయితే మంచిగా చేసుకొని వచ్చినాం అన్నమాట.
అన్న విషయం కాదు ముట్టుకో. ఇదే నీకు చేప కెమెరాను కూడా ఈ చేపను ముట్టుకో.
మీ పని మీరు కానీ నా పని నేను చేసుకుంటా. ఎంత పెద్దగా ఉంది చూడండి కాదు అసలు. తామరకొలను లొకేషన్ అయితే అదిరిపోయింది.
అయ్యా కింద చూడు, అయ్యి ఈడ చూడు సంత.
ఏ కొట్టలు ఊరుకునే ఉన్నాయి ముట్టుకోకరు.
సంత కింద నుంచి చూద్దాం. నీకు గుర్తుందా సంత కొద్దిగానే లొకేషన్ కొడుతులేదు కదా.
ఓ అక్కడ కనిపిస్తుంది కదా మీకు గాయస్, ఇక్కడ వేస్తే ఇక్కడ వేస్తారులే కానీ మేత, కానీ ఇప్పుడు వేయనిస్తలేరు మోస్ట్లీ. ఇంత ఇట్లా ఉంది అసలు.
ఈడ కూడా చేప లోపల.
బొక్కలు ఏంటి బొక్కలు?
అన్న పోదామా? మా జర అయితే అవతల పడింది.
వీడియో తీరా. అరే మధ్యలో బాగా
బాగున్నాయి.
సువ్వలు కూడా బాగుంది.
మొద్దు కాదన్న ఇది, మొద్దు కాదు, ఇటుక. అది ఇటుకలతో చేసినావుగా.
అదే వీడియో తీయ ఒకటి.
సనిత నన్ను ఒక్కసారి తీయ. ఏమొస్తుంది సనిత? సింహాసనం. ఇప్పుడు ఫిష్లు ఎలా ఉన్నాయో మీరు చెప్పండి, సరేనా?
మీరు వెళ్ళిన దాంట్లో ఎట్లా ఉందో, మీరు ఎన్నిసార్లు వెళ్ళారో చెప్పండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి, మాకు కూడా తెలుస్తుంది.
ఇక్కడైతే ఎంత red fishes, orange fishes బాగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి.
black fishes.
చిన్న కూడా కాదు, పెద్దగా ఉన్నాయి.
పోదండా. ఫిషెస్ చూస్తుందంట సన్విత. ఏం కాదులే, జాగ్రత్త జాగ్రత్త అంటుంది.
ఏమైందిరా? జాగ్రత్తలు. ఒకసారి వచ్చింది కదరా మనం
అక్క చూడిగా ఇక్కడ పండుకొని డొర్లాడిగా.
ఎవరు?
ఈడ అనుకుని ఇట్లా దొలుకుంటూ పోవచ్చు. ఇక
ఓ ఇడే ఉన్నాయి కదా మెట్లు.
ఇట్లా మెట్లు ఉంటాయి, మనం చూసుకోవాలి వెళ్ళాలి. ఇటు పోతప్పుడు ఏమన్నా మిస్ అయినా కూడా కింద పడి కదారా.
పడుడే కాదు ఇంకా అందులో పోడే.
పరుగుడు కాదు, మామూలుగా వెళ్ళిపోయి దేవుడి కాడికి ఈత రాని వాళ్ళకి ఈత వెళ్దామంటే ఇంకా ఎవరికైనా
ఉందిరా ఉన్నాయి. జాగ్రత్త అన్నయ్య.
అదే అన్నయ్య.
వాళ్ళందరూ ఆల్రెడీ ఉన్నారు కదా అక్కడ.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, కెమెరా ఆఫ్ చేయి.
ఇక్కడిది మనది
25 25 అక్క, నా దాంట్లో 25, నీ దాంట్లో 25. 50 అయిపోయినాయి, 50 అయిపోయినాయి.
50 ఎట్లా అవుతాయి సన్విత?
25 25 ఎంత అక్క?
అవును కదా మర్చిపోయినా. 15 15 30 రూపీస్ తీసుకుండు కదా.
15
15 15
15 15 30 రూపీస్ అక్క. ఇవ్వక 30 రూపీస్ అయిపోయినాయి. అంటే నా దాంట్లో 15. ఇంకెంత ఉంటాయి? ఇంకెంత తీసుకుంది అక్క?
ఇంకా ఎంత ఉంటాయంటే
ఆహా, ఇంక ఎన్ని తీసుకున్నా? ఈ బిస్కెట్లకి ఆ బిస్కెట్లకి ఎన్ని అయిపోయినాయి? 15?
కనిపిస్తుంది కదా మీకు అయితే. ఇంతవరకు ఎండింగ్ ఉంటుంది, లాస్ట్లోకి అయితే వచ్చేసిన.
అన్ని కావు
వా లొకేషన్ అయితే మస్తు ఉంది.
నాకు ఇది వచ్చా. మావయ్య జాగ్రత్త, మావయ్య
ఈ రోడ్డు ఊరికే రేపు కనపడుద్దిరా దీనికైనా దానికైనా.
అన్న నన్ను తీ అన్న. అన్న ఒక రీల్ తీస్తాం అన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న.
రీల్ ఏం తీస్తారు, ఏం రీల్ తీస్తారు ఇక్కడ?
అసంత తీద్దామా?
ఏం తిద్దాం?
చూడకపోతుంటావా?
అది వేసినాగా
అది డిలీట్ చేసిందంట, పోయిందంట అదే.
మళ్ళీ దిగిరు ఏమవుతుంది?
ఇంకేంటి చేస్తున్నా
లాస్ట్ వరకు అయితే వచ్చినాం గాయస్.
అన్న, ఇటంటే జరుగు
వాళ్ళకి
అన్న, జరుగు జరుగు అన్న. ముందు
బోట్లు కాదురా, నీళ్ళ శుద్ధి చేస్తుంది అది. ఎండింగ్ వరకు అయితే వచ్చినాం గాయస్, కనిపిస్తుంది కదా మీకు ఎంతవరకు ఎండింగ్. వస్తాయి వాసనకు వస్తాయి, వాసనకు వస్తాయి.
వస్తున్నాయి, అగో వస్తున్నాయి.
వస్తలేవుగా.
సడన్ అది బ్రెడ్
అగో తింటున్నా చూసినా
కనిపిస్తూనే లేవు కదా. పాపం అవి ఎంత ఆకలి మీద ఉన్నాయో ఏమో.
ఫ్రీ ఫీడ్ కూడా చేసినామని చెప్దాం మనం అమ్మకి, ఓకేనా? అన్న సంది ఉండు ఉండు, తిన్నాక.
తింటూనే ఉన్నాయి.
ఎవరో పోయి.